ముప్పై మూడవ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసి మన అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసినటువంటి వకీళ్లకు, వివిధ కుల సంఘాలకు, వివిధ పార్టీ శ్రేణులకు, అధికారులకు, అనధికారులకు అందరికీ మన అంబేద్కర్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప మేధావి మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అయినటువంటి మన అంబేద్కర్ గారు పద్నాలుగు ప్రపంచ దేశాల్లోనే పద్నాలుగు పదహారు దృఢ అదృఢ రాజ్యాంగాల నుండి భారత రాజ్యా రాజ్యాంగాలను సమీకరించి మన భారత రాజ్యాంగాన్ని ఒక గొప్ప రాజ్యాంగంగా రచించినటువంటి భారత మన డాక్టర్ అంబేద్కర్ గారు భారత ప్రధాన న్యాయమూర్తిగా అయినటువంటి భారత రాజ్యాంగ రచయితటువంటి మన అంబేద్కర్ గారికి ఈరోజు ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఏదైతే భారత రాజ్యాంగంలో అంబేద్కర్ రాసిన విషయాలు ఏంటంటే, ఈ దేశంలో కుల వ్యవస్థ ఉంది. ఈ కుల వ్యవస్థను ప్రాలదూలడానికి, పేదరికాన్ని నిర్మూలించడానికి, ఏదైతే దోపిడీని పారదోలడానికి, మన పేదరికాన్ని నిర్మూలించడానికి ఏదైతే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ప్రకారం ఏదైతే భారత రాజ్యాంగంలో ఈరోజు అంబేద్కర్ కల్పించిండో ఆ స్వేచ్ఛతోనే మనం అందరం ఈరోజు ఇంత మంచిగా కార్యక్రమం చేసుకొని ఇంత చక్కటువంటి భారత రాజ్యాంగానికి రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్కి ఘనమైన జయంతి వేడుకలు జరుపుకుంటూ జరుపుకోవడం చాలా గొప్ప విషయం. కాబట్టి ఇందు మూలంగా మన న్యాయమతం న్యాయవాద మిత్రులు ప్రతి సంవత్సరం ముందంజలో ఉండి అందరూ ప్రతిసారి భారత రాజ్యాంగ రచయిత భారత అంబేద్కర్కి రెగ్యులర్గా జయంతి వర్ధంతి వేడుకలను మన న్యాయవాదులు ముందుండి నడిపించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం.